ఫ్రెండ్స్, భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ అంటే ఇప్పుడు అందరికీ కూడా నరాలు తెగిపోయే ఉత్కంఠభరితమైన మ్యాచ్. అయితే అటు మన భారతదేశం కానీ, అలాగే క్రికెట్ అభిమానులు కానీ, పాకిస్తాన్ దేశస్తులు కానీ, ఇలాగ మొత్తం ప్రపంచం అంతా కూడా ఇద్దరి ఇద్దరి దేశాల మధ్య మ్యాచ్లా కాకుండా ఇరు దేశాల మధ్య యుద్ధంలానే భావిస్తుంది. అందులోనూ అది ఐసీసీ టోర్నమెంట్ అంటే అసలు ఆ యుద్ధం ఎలాంటిదంటే ఆల్మోస్ట్ ప్రపంచ యుద్ధంతో సమానం. దానికి తోడు పాకిస్తాన్ ఈ సిరీస్కి ముందు అంటే ఈ టోర్నమెంట్కి ముందు భారత్తో మేము మ్యాచ్ ఆడమని చెప్పేసి బాయ్కాట్ చేసిన విధానం భారత్ని ఇంకాస్త ట్రిగర్ చేసింది. అందులోనూ అంతకు మునుపు ఆసియా కప్ విషయంలో కానీ, అలాగే ఇంకా రకరకాల విషయాల్లో భారత్ని ఎప్పుడు కూడా పాకిస్తాన్ చాలా ఎక్కువగా వ్యక్ వ్యక్తిగతంగాను అలాగే దేశపరంగా కూడా చాలా ఎక్కువగా కవ్వింపు చర్యలకు దిగుతుంది. ఈ నేపథ్యంలో భారత జట్టు గెలవాలి అన్న ఈ సిరీస్లో భారత జట్టు ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్స్ ఆధారంగా కొన్ని విషయాలు చెప్పాలన్నా కూడా చాలా అంటే చాలా కీలకంగా మారింది. అంటే ఎలా అంటే మన భారతదేశపు దిగ్గజాలు ఉంటారు కదా, అంటే స్టార్ ఆటగాళ్ళు రోహిత్ కానీ, కోహ్లీ కానీ, రిషబ్ కానీ, జడేజా కానీ, వీళ్ళందరూ కూడా భారత్ని హెచ్చరిస్తున్నారు. అయితే టీ ట్వంటీ భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన సిరీస్ ఏదైతే ఉందో దానిలో భారత్ బాగా రాణించింది. కాకపోతే ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరులో మాత్రం భారత జట్టు తడబడుతుంది. ఈ విషయాన్ని రోహిత్ చాలా స్ట్రాంగ్ వార్నింగ్ గా భారత జట్టుకు చెప్పాడు. అయితే ఏమన్నాడంటే, అక్కడ మ్యాచ్ బరిలోకి దిగిన తర్వాత ఆలోచించి ఆడతాను అంటే మాత్రం వట్టి చేతులతోనే భారత్ ఇంటికి వెళ్లాల్సి వస్తుంది. ఇది చెప్పడానికి నేను మీ అందరికీ సారీ కూడా చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే నేను చూసిందే చెప్తాను. భారత జట్టు ఈసారి ఖచ్చితంగా టీ ట్వంటీ వరల్డ్ కప్ ఎత్తాలి అంటే పర్ఫార్మెన్స్ ఇలా అయితే మాత్రం ఉండకూడదు. ఖచ్చితంగా మీలో లోపాలు ఉన్నాయి, అవి మీరు సరిదిద్దుకోవాలి. ప్రాక్టీస్ సెషన్లో చేస్తారా లేకపోతే ఏ విధంగా చేస్తారనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. కానీ ఖచ్చితంగా నూటికి నూరు శాతం మీరు మ్యాచ్ బరిలోకి దిగిన తర్వాత గో విత్ the flow అన్నట్టుగా కనుక మీరు ఆడితే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ టోర్నమెంట్లో గెలుపు వైపు వెళ్ళటం లేదు అని అర్థం అంటూ చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు. సాధారణంగా రోహిత్ శర్మ ఒక మంచి స్ట్రిక్ట్ కెప్టెన్. అయితే ఈసారి రోహిత్ శర్మ ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్కి అంబాసిడర్గా ఉండటమే కాకుండా గతసారి ఇదే Rohit Sharma T twenty world cup ఎత్తినప్పుడు తను ఎంత అద్భుతంగా జట్టును ముందుకు నడిపించాడు, ఎంత ఫోకస్డ్గా ఆడాడు అనే విషయాన్ని మనందరం గుర్తు చేసుకోవాలి. అయితే ఈ ఈసారి మాత్రం ఎక్కడో భారత్ తడబడుతుంది. బ్యాటింగ్లోను బౌలింగ్లోనూ ఆశించినంత మేర రాణించలేకపోతుంది. ముఖ్యంగా బౌలింగ్ కన్నా కూడా బ్యాటింగ్ విషయంలో చాలా పేలవంగా ఉంది. అయితే రింకు సింగ్ కానీ, శివం దుబే కానీ లోవర్ ఆర్డర్లో వాళ్ళు ఆశించినంత మేర రాణించలేకపోతున్నారు. దానికి తోడు ఇప్పుడు అభిషేక్ శర్మ కూడా ఆసుపత్రి పాలవటం, పాకిస్తాన్తో జట్టుకి అవైలబుల్గా లేకపోవటం భారత్ని ఇంకాస్త కలవరపెడుతున్న విషయం. బయటికి అది కనిపించట్లేదు కానీ భారత్ ఎక్కడో కొద్దిగా బ్యాక్ బ్యాక్ అవుతుందన్నమాట. సో ఈ విషయం మీద రోహిత్ ఒకటే చెప్పాడు, ముందుగా మీరు ఎనాలిసిస్ చేయటం అవసరం, ప్రాక్టీస్ సెషన్స్ లో వినూత్నమైన టెక్నిక్స్ వాడటం అవసరం, ఖచ్చితంగా స్పిన్ బౌలర్లను ఎదుర్కొని తీరాల్సిందే. ఎందుకనంటే కొలంబో వేదికగా జరిగిన పార్క్ జరగబోతున్న పాకిస్తాన్ అలాగే భారత్ మధ్య మ్యాచ్ స్పిన్ బౌలర్స్ కు ఎక్కువగా అనుకూలిస్తుంది. పాకిస్తాన్ లో చాలా మంచి క్వాలిటీ స్పిన్నర్స్ ఉన్నారు. అలాంటప్పుడు ఖచ్చితంగా దానికి తగ్గట్టుగానే మీరు శ్రమించాలి అంటూ రోహిత్ చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఇక ఆ తర్వాత రిషబ్ పంత్ మాత్రం సంజు శాంసన్ విషయంలో అసంతృప్తిని వ్యక్తం చేశాడు. ఎప్పుడైనా సరే అదృష్టమైన దురదృష్టమైన మనల్ని ఒక్కసారి తలుపు తడుతుంది. చాలా మంది ఆటగాళ్లు క్రికెట్లో గాయాల కారణంగా వెనకబడిపోతున్నారు. అలాంటిది ఆ గాయం అనేది లేకుండా మనకి అవకాశం వచ్చింది అంటే అది మహాయోగంగా భావించాలి. స- సంజు శాంసన్ మాత్రం ఈ విషయంలో ఎక్కడో తడబడుతున్నాడు. తనకు అసలు భయం బెరుకు ఎందుకు వస్తుందో అర్థం కావటం లేదు. తను ఒక మంచి ప్లేయర్, ఓపెనర్ గానే కాదు మిడిల్ ఆర్డర్ లో కూడా తను బాగా రాణించగలిగే సత్తా ఉన్నవాడు. అలాంటిది ఎందుకు ఎక్కడ తడబడుతున్నాడు అనే విషయం పైన తను ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అయితే ప్రతి ఒక్కళ్ళలో కూడా ఏదో ఒక విషయంలో వెనకబడుతూ ఉంటాం. అంటే మనల్ని ఒకటి వెనక్కి లాగుతుంటుంది. అది ఫిట్నెస్ కావచ్చు, లేకపోతే బౌలింగ్ ని ఎదుర్కొనే విషయంలో కావచ్చు, లేకపోతే రకరకాల అంశాలు ఉంటాయి. ఆ అంశాలు ఏంటి అనేది మనకి మనం అనాలిసిస్ చేసుకోవాలి. ఆ విషయంలో సంజు ఎక్కడో విఫలమవుతున్నాడు అనిపిస్తోంది. ఇంకా భారత జట్టు అయితే మాత్రం ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది అని మేమందరం నమ్ముతున్నాం. ఆ ఫైర్ తో ఉన్న పర్ఫార్మెన్స్ బయటికి రావాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా భారత జట్టే ఈసారి టోర్నమెంట్ గెలుస్తుంది. కానీ ప్రతి దానికి ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటాయి. అదొక్కసారి ఆలోచించుకుని ముందుకు వెళ్ళాలి అంటూ రిషబ్ పంత్ చెప్పాడు. అంతేకాకుండా వికెట్ కీపింగ్ విషయంలో కూడా తన అసంతృప్తినే వ్యక్తం చేశాడు. ఈ టోర్నమెంట్ స్టార్టింగ్ లో నేను అనుకున్నది వేరు, కానీ ఇప్పుడు భారత జట్టు విషయంలో జరుగుతుంది వేరు అంటూ పేర్కొన్నాడు. ఏదేమైనప్పటికీ కూడా రిషబ్ పంత్ చెప్పిన విషయాలైతే భారత జట్టు గుర్తుపెట్టుకుని తీరాల్సిందే. ఎందుకనంటే తొంభై మూడు పరుగుల తేడాతో భారత జట్టు గెలిచింది మ్యాటర్ కాదు, కానీ చివరి ఐదు వికెట్లు ఎంత దారుణంగా ఓటమి పాలయ్యారు అంటే ఎంత కీలకమైన వికెట్లు కోల్పోయారు అనేది ఇక్కడ మ్యాటర్ అన్నమాట. ఇక ఆ తర్వాత జడేజా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, రింకు సింగ్ అలాగే శివం దుబే విషయంలో నేను కొద్దిగా అసంతృప్తిగా ఉన్నాను. రింకు సింగ్ ఒక సిక్సర్ల కింగ్ అనే బరిలోకి దిగాడు, కానీ తను రాణించాల్సిన విధంగా రాణించలేకపోతున్నాడు. అయితే నమీబియా జట్టు పసికూన జట్టు, ఆ జట్టు మీద గెలవటం ఈజీ ఇలాంటి మాటలు నేను చెప్పను. ప్రతి ఒక్క జట్టు వాళ్ళ సాయి శక్తులు మించి పోరాడుతుంది. కానీ అదే క్రమంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రతి విభాగంలో చిన్న చిన్న తప్పులు ఉండి దానివల్ల ఓటమి పాలైతే అది దురదృష్టం అంటారు. కానీ ఒక అద్భుతమైన జట్టు, ఎంతో బలమైన ఆటగాళ్ళు ఉన్న టీం ఇంత దారుణంగా ఆడుతుంది అంటే మాత్రం దాన్ని అస్సలంటే అస్సలు దురదృష్టం కింద భావించరు. ఎక్కడో భారత్ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే వచ్చింది. తప్పుల్ని వాళ్ళు సరిదిద్దుకునే ఒక చిన్న సిచ్యువేషన్ అయితే వచ్చింది. నమీబియాతోనా, నెదర్లాండ్స్తోనా, యుఎస్ఏతోనా అనేది మ్యాటర్ కాదు. గెలిచామా లేదా, ఎంత క్వాలిటీ ఆఫ్ క్రికెట్ ఆడాము అనేదే ఇక్కడ ప్రధానమైన అంశం అంటూ జడేజా చెప్పాడనమాట. అయితే ఇక్కడ భారత జట్టు నమీబియాతో మ్యాచ్ ఆడిన క్రమంలో కనుక మనం చూసినట్టయితే ఆ ముఖ్యంగా హర్షదీప్ సింగ్ ధారాళంగా పరుగులిచ్చుకున్నాడు. నిజానికి హర్షదీప్ సింగ్ లాంటి ఒక అద్భుతమైన బౌలర్, ఎక్కడైనా వికెట్లు తీయగలిగే సత్తా ఉన్న అతను ఇంత ధారాళంగా పరుగులు ఇచ్చుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. దానికి తోడు సంజు శాంసన్ పేలవమైన ఫామ్ కానీ, రింకు సింగ్, శివం దుబే ఆశించినంత మేర రాణించలేకపోవటం కానీ, ఇవన్నీ కూడా ఎక్కువగా భారత్ను ఇబ్బంది పెడుతున్నాయి. అయితే ప్రతి ఒక్క ఆటగాడు కనుక బ్రహ్మాండంగా ఆడుతున్నాడు అనుకోండి, అప్పుడు ఒక ఆటగాడు మిస్ అయినా ఇంకొక ఆటగాడిని లైన్లోకి తీసుకురావచ్చు. కానీ మిగతా వాళ్ళందరూ విఫలమవుతూ హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి ఇట్లాంటి కొంతమంది మాత్రమే హైలైట్ అవుతున్నారు అంటే ఖచ్చితంగా అది ప్రధానమైన మ్యాచెస్లో ఎదురు దెబ్బ. ఇక అభిషేక్ శర్మ బెంచ్లో ఉన్నప్పటికీ కూడా మేము బాగా రాణించగలము అంటూ అటు తిలక్ వర్మ కానీ ఇటు సూర్య కానీ ధీమాను వ్యక్తం చేశారు. కాకపోతే అది ఎక్కడా కూడా కనిపించడం లేదు, ఎక్కడో లోటు తెలుస్తుంది. ఈ విషయాన్ని అధిగమించాలి అంటే స్పిన్ బౌలర్ను ఎదుర్కొనే విషయంలో భారత్ దిట్ట అయిపోవాలి. ఎందుకనంటే కొలంబో పిచ్ అనేది స్పిన్నర్లకే అనుకూలిస్తుంది. బౌలింగ్ ఫస్ట్ పడినా బ్యాటింగ్ ఫస్ట్ పడినా భారత జట్టు స్పిన్ బౌలర్ని ఎదుర్కోవడంలో తడబడుతుందన్న విషయాన్ని గ్రహించి దాన్ని సరిదిద్దుకునే దిశగా వెళ్ళాలే తప్ప వేరే ప్రయోగాలు చేసే టైం అయితే ఇది కాదు అంటూ చాలా మంది దిగ్గజాలు, ఆఖరికి కోహ్లీ కూడా చెప్పాడనమాట. సో మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.